అని ఏ స్థితిలోకి వెళ్ళిపోయాడో తెలుసా? ఒళ్ళంతా పచ్చబడిపోయింది, కళ్ళన్నీ పచ్చగైపోయినాయి, కామెర్లు, 2 కిడ్నీలు పూర్తిగా డ్యామేజ్, లివర్ స్పాయిల్, ఒళ్ళు పచ్చబడిపోయాడు, కళ్ళు పచ్చబడిపోయినాయి. మీటింగ్కి వెళ్ళి కూర్చున్నాడు. కూర్చొని మహోన్నతుడా అంటే కిందోళ్ళు ఆనందంగా ఆరాధన చేయటం కాదు, ఏడుస్తూ ఆరాధన చేస్తున్నారు. ఎందుకో తెలుసా? ఇంత అనారోగ్యంలో కూడా ఇంత మరణకరమైన వ్యాధితో ఉండి 2 కిడ్నీలు పోయినాయి అని తెలిసిన తర్వాత సభలకు వెళ్ళాడు ఆయన. 2 కిడ్నీలు పని చేయట్లేదని తెలిసిన తర్వాత వెళ్ళాడు ఆయన సభలకి. ఎన్ని మార్కులు పడి ఉంటాయి అక్కడ? ఇప్పుడు చెప్పండి, ఈ ప్రేమిస్తున్న స్థాయి మన స్థాయి లాంటిది అంటారా? ఆ ప్రేమిస్తున్న స్థాయి. దయచేసి నేను ప్రకటిస్తున్నాను, మనల్ని ప్రేమించటానికి దేవుడు మన స్థాయిని చూడడు, కానీ మనము ప్రేమిస్తున్నప్పుడు ఏ స్థాయిలో ప్రేమిస్తున్నామో చూస్తాడు. ఏ స్థితిలో ఏ స్థాయిలో ప్రేమిస్తున్నామో చూస్తాడు.